అవును సుహాసిని ఏడుతున్నా, ఇటు చూడు చూడు హాయ్ చెప్పు. హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? నా పేరు సుహాసిని ప్రిన్సెస్. ఈరోజు నేను కొత్త బట్టలు వేసుకున్నాను. ఎవరు పంపించారంటే తెలుసా? ఈరోజు మన రోజున మీరు వీడియో చూసారు లేదు, హైదరాబాద్ నానమ్మ అయితే ఇంకా సుహాసినికి అయితే డ్రెస్సులు పంపి పంపించిందండి. చాలా బాగుంటాయి కదా. సుహాసిని చూడు, ఇదిగో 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 కాకి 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 అదిగో కావు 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 కావు. హాయ్ చెప్పు నాన్న. హాయ్ అండి, నా కోసం ఒక లైక్ చేయండి. అలానే డ్రెస్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. సుహాసిని అయితే చక్కగా ఇంకా మందిరానికి వెళ్ళడానికి రెడీ అయిందండి. సుహాసిని చక్క పాట పాటలు కూడా ఈ మధ్య పాటలు బాగా పాడుతూ ఉంది. ఏ పాట పాడబోతున్నా సుహాసిని ఈరోజు? నా చిన్ని చేతులతో చప్పట్లు కొట్టుచు ఏసయ్య పాట పాడేదన్, అంతేనా రాజు? అయిందా? ఓకేనండి, ఇంకా త్వర త్వరగా నేను ఇచ్చొస్తాను. రాజకుమారి ఇంకా రెండిట్లో ఇంకా భోజనం అయితే పెట్టేసింది కదా, నేను ఇచ్చొస్తాను. ఇంకా లోపల త్వరగా సర్దుకొని రాజీ పిల్లల్ని మందిరం తీసుకుని వెళ్ళి చక్కని పాట పాడుతూ ఉండు, నేను ఆ లోపల వచ్చేస్తాను. ఓకేనా? రాజకుమారి ఏ పాట పాడబోతుందో ఈరోజు వినండి. సూపర్ రాజకుమారి సూపర్. ఈరోజు చీర మెరిసిపోతుంది, సూపరు. ఆహా, సిగ్గుపడుతుంది, నవ్వుతుంది, ముసుముసులు. ఆహా, చూసారులే. కానీ అప్పుడప్పుడు భార్యను పొగుడుతూ ఉండాలండి, లేకపోతే వాళ్ళు ఎప్పుడు సీరియస్ అవుతూ ఉంటారు. అంతే. సుహాసిని సుహాసిని చక్కని కాడికేసుకు కాడికి పెట్టుకుంది. కౌ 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 కాకి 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 చేసాము. ఇంకా మా నాన్న మేము గుండెపాల నుంచి ఇక్కడికి ఈ రోజు ఇక్కడికి వచ్చిందంట. ఏమో బాగున్నావా?
బాగానే ఉన్నా నాన్న.
ఇంకా మాట్లాడిన మా నాన్న కూడా ఇంతగా నాకు ఎదురయ్యాడు బండి మీద వెళ్తా ఉంటే. ఇంకా మా అమ్మ మా అమ్మని చర్చి కాడ వదిలిపెట్టడానికి ఇంకో వచ్చాడు ఇప్పుడే. ఏడు మా నాన్న? అడగండి మా నాన్న అక్కడ ఆట అనుకున్నాడు. సరేమా, మీకు పలా తీసుకొచ్చా కానీ ఇంకా అమ్మాలు కన్నా మీకు తీసుకొని చేరా ఒకటి, సరేనా?
చెల్లి నాన్న చెయ్యి బాగలేదమ్మా.
ఇది ఒకటి ఒకటేమో చిన్న అమ్మాలకను, ఒకటి అమ్మాలకి. అదేమో ఆంటీలు తీసుకెళ్ళమను, ఇదేం ఫ్రిడ్జ్లో పెడతాను.
సరేనండి, ఇంక ఇప్పుడే కొరియర్ అయితే టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట అవుతుందండి. ఇంకా ఇందాక షాప్ నుంచి అయితే వచ్చాను. ఇంకా బావేమో మహేంద్రలో పనికి వెళ్ళాడు కదా, రాజీ కొరియర్ వచ్చిద్దంటే ఏం ఆర్డర్ చేస్తావు ఏంది బావా అన్నాను. అంటే మొన్న అదే సాస్కి నీకు సుహాసినికి ఇంకా ఈ బాదం పప్పు జీడిపప్పు ఇంకా అలాంటివి అయితే ఆర్డర్ చేశాను రాజు, ఇంక ఈరోజు వస్తాయి కొరియర్ అన్న ఫోన్ చేశాడు. ఇంక ఇంటికాడనే వచ్చింది రాజు అనేది కింద నుంచి దానికోసం వెయిటింగ్ అంటే ఇంక పిల్లలకి ఎప్పుడెప్పుడు తినిపిద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడే కొరియర్ అన్న అయితే వచ్చాడు. ఇంకా అవైతే తీసుకున్నాను. సాహస్ అయితే దాని నుంచి దాన్ని ఓపెన్ చేసి పనిలోనే ఉన్నాడు.
నీదా కాదు, చెల్లికి. చెల్లికైతే అన్న చెల్లెలు అయితే ఇంకిద్దరు ఒకే కాంబినేషన్ డ్రెస్సులు అయితే వేసారు. దాని సాహస్ గారు అయితే ఇంక ఇది ఓపెన్ చేయడానికి ఇంకా ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంకా మొత్తం నేనేనండి డబ్బులు ఇచ్చింది అయితే. ఇంకా బావ అయితే ఫోన్ ప్లే కొట్టు రాజీ అన్నాడు. ఇంకెందుకులే బావ, చేతిలో ఉన్నీలే కొట్టుకొచ్చిన డబ్బులు అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా డబ్బులు ఇచ్చాను అనమాట. సాహస్ గారు అయితే ఓపెన్ చేసేసాడు. మా పిల్లలకి ఇలాంటి గిఫ్ట్ బాక్స్ వస్తే ఓపెన్ చేయటం చాలా సంతోషం సాహస్కి అయితే. ఓపెన్ చేసి త్వర త్వరగా. ఇంకా ఏమేమి ఆర్డర్ పెట్టాడో, అసలుకి ఏమేమి వచ్చినాయా, అసలుకి బాగా పెట్టినయే కంప్లీట్గా వచ్చాయా లేదా అని చెప్పేసి మీకు చూపిస్తాను, చూసేయండి. అబ్బో ప్రిన్సిల్ నించున్నారే. అమ్మాయా నువ్వు అంటలే అమ్మాయా, నువ్వు ఓపెన్ చేయరా ఇక్కడ. కానీ ఏ అమ్మాయి పట్టుకోకుండా ఎట్టుండిద్ది? అబ్బా ఏంటి మీయే నీది కింద చాకు ఉంది. అబ్బో అది కట్టపెట్టి కింద నొక్కాడు. అల్ల కింద చాకు ఉంది అమ్మా, అల్ల కింద చాకు ఉంది. సరేనండి, సాహస్ అయితే చాకు ఇచ్చాడు కదా, ఇంక ఇక్కడైతే మనం ఓపెన్ చేసేద్దాం. నన్ను అది సరేనండి, సాహస్ అయితే ఒక పెట్టయితే ఇంక ఓపెన్ చేసాడు కదా, ఇంక దీన్ని అయితే నేను ఓపెన్ చేస్తాను. దగ్గరకు రా. ఇది ఇంక ఇదిగానండి, ఇంక ఇదైతే ఓపెన్ చేసాను. ఇవి వచ్చేసి పిస్తా పప్పు. కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. ఇవి వచ్చేసి నల్ల ద్రాక్ష అనుకుంటా, నల్ల ద్రాక్ష. ఇవి వెండి ద్రాక్ష, తెల్లయండి. ఇవి వచ్చేసి జీడిపప్పు, బాదం పప్పు, మొత్తం డ్రై ఫ్రూట్సే. ఇవేంటి కొంచెం కొత్తగా ఉన్నాయి, వీటి పేరైతే నాకు తెలియదండి. డ్రై ఫ్రూట్స్తోనే పప్పు చెక్కు ముద్దలాలు చేసి పెట్టారు. ఇది కూడా తెలీదు. ఇవన్నీ కొత్త కొత్త డ్రై ఫ్రూట్స్ అండి. ఇవైతే అల్లో ఈ ఖర్జూరాలు అనుకుంటా, వెండి ఖర్జూరాలు. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది ఓపెన్ చేసి వచ్చింది. ఇదేందో అండి ఓపెన్ చేసి వచ్చింది, స్టిక్కర్ సరిగ్గా అంటుకోలేదు అనుకుంటా. ఏ ఆగ్రా. ఇవేందో కొంచెం కొత్తగా ఉన్నాయి.
టేస్ట్ చేద్దాం. ఇదేంటో వెండి ద్రాక్ష అండి, చాలా బాగుంది. ఇంకా ఇంకొకటి తిను. ఏంటిది అది? ఏం పప్పా? సాహస్కి ఇన్నిటిలో ఏది ఇష్టమో చెప్పమంటారండి? పట్టుకున్నాడా దాన్ని? అవును, పిస్తా అంటే ఇష్టం సాహస్కి, అందుకే ఇన్నిటిలో కూడా పిస్తా పప్పు పట్టుకున్నాడు. ఈ మొత్తం అయితే ఇంకా ఏమేంటి అని చెప్పేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ అన్నిటి పేరు నాకు తెలిసిన నోటికైతే చెప్పాను కదా, నాకు తెలియని నోటికైతే నేను తెలియదని చెబుతాను, మీరైతే కామెంట్ చేయండి సరేనా. సుహాస్నికైతే పిస్తా పప్పు ఇచ్చానండి, పిస్తా పప్పు తింటూ ఉంది. ఇంకా పిల్లలకి ఇలా కాదండి, డ్రై ఫ్రూట్స్ మొత్తం అయితే ఇంకా మెత్తని పౌడర్లాగా పట్టేసి పాలల్లో ఇంకా అలాగ పెట్టియాలి. బాగుందా డ్రై ఫ్రూట్స్? ఇదిగో పక్క తీసాను చూడు. బాగుందా? నీకు బాగుందా? సుహాస్ నేను సాహస్ అయితే డ్రై ఫ్రూట్స్ తింటా ఉన్నారు కదండి, ఇంకా చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ వచ్చేసి పిస్తా అయితే ఇంక ఓపెన్ చేశారు. ఇది ఒక్కటే అర్థం కావట్లేదు ఇదేం పండు అని చెప్పేసి, ఇదేం డ్రై ఫ్రూట్స్ మరి బాగా వచ్చిన తర్వాత కనుక్కుందాం అండి సరేనా. మొత్తం ఓపెన్ చేస్తాను చూడండి. ఇంకా పట్టుకో, వీడియో పట్టుకో. సరేనండి, ఇంక ఇదైతే ఓపెన్ చేశాను కదా. ఇదేం డ్రై ఫ్రూట్స్ అండి, కొత్తగా ఉంది, ఎప్పుడు చూడలేదు తినలేదు. ఇదేందో కొంచెం పుల్ల ఇదేందో కొంచెం పుల్లకి తగిలిచ్చి ఎండబెట్టినట్టున్నారు. దీని పేరు అయితే తెలియదండి, ఇంకేంది అని చెప్పేసి కామెంట్ చేయండి. సరేనండి, సగం అయితే చూపించాను కదా, ఇంకా పిల్లలు అయితే ఏడుస్తూ ఉన్నారు. సరేనా, ఇంకా టిఫిన్కి టైం అయింది కదా, త్వర త్వరగా అయితే టిఫిన్ చేసేసుకుంటాను.
హ్యాపీగా ఉన్నావు, ఏం కారణం?
ఎందుకో చెప్పమంటావా, రేపు మన సబ్స్క్రైబర్ మొత్తానికి అయితే పికిల్ పంపిపోతున్నాను.
ఓహో అందుకేనా? ఏ పికిల్స్ పంపిపోతున్నావు?
అన్ని రకాల పికిల్స్ మన మధ్య ఉన్నాయి బావా, ఏమేంటి చూపిమంటావా?
చెప్పు రాజీ. ఏంటిది?
మటన్ పికిలు,
ఏట మాసమా?
ఇది వచ్చేసి చికెన్ పికిలు,
ఓకే. అబ్బా చికెన్ బెంగాల్ నూరూరిపోతుందండి.
ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి,
అబ్బా ఇంక ఎండాకాలం పాపోతుందండి. ఆవకాయ పచ్చడి ఆర్డర్ చేసుకుని స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది.
ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి,
ఏ చింతకాయ పచ్చడి చూపి. ఇదిగోండి చింతకాయ పచ్చడి పుల్ల పుల్లగా భలే ఉంటుంది వేడి వేడి అన్నంలో. తర్వాత వచ్చేసి ప్యాకింగ్ చేసింది అండి ఇవన్నీ.
ఇది వచ్చేసి టమాటా పచ్చడి. మనం మొత్తం ప్యాకింగ్ చేసాం ఖాళీగా ఉన్నప్పుడు. ఇది వచ్చేసి ఇంకా ఆవకాయ పచ్చడి, ఇదేం పండుమిర్చి.
ఓకే, ఇవన్నీ పండుమిర్చి అండి. తెలంగాణ ఆంధ్రంగా అవైలబుల్, ఎక్కడికైనా పంపిస్తామండి.
అవును,
ఇంకా డీటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాము. అందుకని చెప్పేసి ఇంకా మా సబ్స్క్రైబర్ పంపిస్తామని ఇంకా అంతా చూసుకొని రెడీ చేసుకుంటున్నాము. ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో please like and subscribe.
Bye bye.